Hi, hello, నమస్తే. Once again welcome to my channel. ఈరోజు మనం హైదరాబాద్కి దగ్గరలో ఉన్న badrinath temple ని దర్శించుకున్నాం ఈ వీడియోలో. సో ఈ temple ని వచ్చేసి ఈ temple ని ఉత్తరాఖండ్ కళ్యాణ్కార్ సంస్థ వారు నిర్మించారనమాట. సో మీరు చూస్తున్నది ఈ బయటి వ్యూ. ఈ temple ని అక్కడ badrinath ఏదైతే మెయిన్ temple ఉందో ఆ temple కి సంబంధించిన వాళ్ళే ఇక్కడ హైదరాబాద్కి దగ్గరలో కూడా వాళ్ళు వాళ్ళే నిర్మించారనమాట ఇది. సో మీరు ఎప్పుడైనా కానీ ఈ temple ని దేవుడి దర్శనం ప్రశాంతంగా చూసారా, చేసుకున్నారా? చాలామంది జనాలు ఉన్నప్పుడు చేసుకొని ఉండి ఉంటారు. బట్ ఇప్పుడు వచ్చేసి ఎవ్వరు లేనప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను నేను. సో దేవుణ్ణి ప్రశాంతంగా దర్శించుకున్నాను. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అయ్యప్ప స్వాముల దర్శనానికి వచ్చారనమాట. ఇది వచ్చేసి మెయిన్ temple. దర్శనానికి వెళ్దాం ఇప్పుడు మనం. Main temple main temple right సైడ్లో ఉంది. సేమ్ అక్కడ బద్రీనాథుడు ఎలా ఉంటుందో temple కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో సేమ్ అలానే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ వచ్చేసి ఎవరైనా నైట్ స్టే చేయాలనుకుంటే వాళ్ళకి రూమ్స్, దాంతోపాటుగా temple స్టాఫ్ కోసము రూమ్స్ అన్నమాట. సో ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ రైట్ సైడ్ నుండి మనకి మెట్లు ఉంటాయి, గుడి లోపలికి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. సో ఆ మెట్ల ద్వారా పైకి వెళ్తాం. గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది దేవుడు. సో ఇలా వెళ్ళాలన్నమాట దేవుడి దగ్గరికి. సో స్ట్రైట్గా ఈ మెట్లు ఎక్కేసి లెఫ్ట్ టర్న్ అయి కొంచెం పైకి వెళ్ళగానే దేవుడు మనకి కనిపిస్తాడు. సో ఎదురుగా ఉన్నది గర్భగుడి. గర్భగుడిలో ఎదురుగా మనకు కనపడుతుంది బద్రీనారాయణుడు. సో లక్కీలీ ఏంటంటే నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల పది పదకొండు అవుతే మార్నింగ్ టెన్ లెవెన్ అలా అవుతే క్రౌడ్ చాలా ఉంటుంది. బట్ నేను ఎయిట్ ఓ క్లాక్ కల్లానే వెళ్ళిపోయా మార్నింగ్. సో అందుకని నాకు దేవుడు ప్రశాంతంగా దర్శనం జరిగింది నాకు. ఇది గర్భగుడి. ఈ గర్భగుడిలో ఎదురుగా మనకు కనపడుతుంది బద్రీనారాయణుడు, తర్వాత వినాయకుడు, సేమ్ badrinathలో గర్భగుడిలో ఏ విధంగా అయితే దేవుళ్ళు ఉంటారో విగ్రహాలు, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తారు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ దర్శనం చేసుకొని మాత్రమైన సువర్ణ అవకాశం అన్నమాట ఇది. సో నాకైతే చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది, చాలా మంచిగా దర్శనం చేసుకోవడం జరిగింది ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల. మీరు కూడా ఎవరైనా దేవుణ్ణి ప్రశాంతంగా దర్శనం చేసుకుందాం, చాలాసేపు అక్కడ ఉందాము అని అనుకున్న వాళ్ళు మాత్రం మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అక్కడికి రీచ్ అవ్వండి. సో క్రౌడ్ ఉండదు, ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడికి మెయిన్ డోర్కి ముందు అటుపక్క జయ విజయ విగ్రహాలు ఉంటాయి. సో ఇది రైట్ సైడ్. తర్వాత దేవుడి దర్శనం అయిన తర్వాత మనం లెఫ్ట్ టర్న్ అవ్వాలన్నమాట. లెఫ్ట్ టర్న్ అయ్యి లెఫ్ట్ నుంచి బయటకు వెళ్తాం మనం. సో మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకోండి దేవుడిది. సో ఇలా బయటికి వెళ్తాం మనం. ఇలా బయటికి వెళ్ళిన తర్వాత రైట్ నుంచి గుడి వెనక సైడ్ నుంచి కిందికి దిగేస్తాం మనం. వచ్చిన దారిలో నుంచే కిందికి దిగుతాం. బట్ ఇక్కడ రైట్ తిరిగిన తర్వాత ఎదురుగా మనకి లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటుంది, గుడిలాగా చిన్న గుడి ఉంటుంది, లక్ష్మీదేవత. ఇక్కడ లక్ష్మీమాతని మనం దర్శించుకోవచ్చు. దాని తర్వాత ఈ లక్ష్మీమాతకి ఎదురుగా, అంటే మనం గర్భగుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్కి తిరిగితే లక్ష్మీదేవత కదా, సో లెఫ్ట్కి తిరిగితే అక్కడ ఇంకొక దేవుడు ఉంటాడు, చూద్దాం. చూడండి ఇక్కడ లక్ష్మీదే లక్ష్మీదేవతకి ఎదురుగా లక్ష్మీదేవతకి ఎదురుగా ఇక్కడ భైరవనాథుడు విగ్రహం ఉంటుంది ఇక్కడ చిన్న గుడిలో. దాని తర్వాత మనం రైట్ టర్న్ తీసుకుంటాం. లక్ష్మీదేవత విగ్రహం గుడి గుడి పక్క నుంచి మనం గర్భగుడి బ్యాక్ సైడ్ నుంచి కిందికి వెళ్తాం. ఏదైతే దారి నుండి వచ్చామో అక్కడి నుండే రైట్లో చూద్దాం. ఇప్పుడు మనం ముందుకు వెళ్తే అర్థమవుతుంది మనకి. సో వెళ్దాం ఇప్పుడు.
సో లక్ష్మీదేవత ఇలా మనం గుడిని గుడి గర్భగుడి నుంచి వెనక నుంచి అలా మళ్ళీ రైట్ తీసుకొని ఆ రైట్ దగ్గర నుంచి కిందికి వెళ్తాం. అక్కడ ఇంకొక దేవుడు ఉంటాడు మనకి, ఆ దేవుడిని కూడా దర్శనం చేసుకొని మనం బయటికి వెళ్తాం అనమాట. సో ఇక్కడ నుంచి రైట్కి టర్న్ అయిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అది టేబుల్ ఉంటుంది. ఇక్కడ నుంచి గుడి చుట్టూ బయట వ్యూ అనమాట. ఈ రైట్లో వచ్చేసి ప్రసాదాలు, ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారు. మనం ప్రసాదాలు కావాలనుకున్న వాళ్ళు కొనుక్కొని వెళ్ళొచ్చు. సో ఇక్కడ రైట్ టర్న్ అవుతే బయటికి దారి, ఇక్కడ లెఫ్ట్లోనే దేవుడు ఉంటాడు, బాలాజీ, సలాసర్ బాలాజీ అని చెప్పేసి ఇక్కడ బాలాజీ దేవుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ బాలాజీ దేవుడు ఎదురుగా మనం ఇలా గుడి నుంచి బయటికి కిందికి వెళ్ళొచ్చు. సో కొంచెం అయ్యప్ప స్వాములు కొంచెం బాగా వచ్చారు ఆ రోజు, మనం వెళ్ళిన రోజు. ఎదురుగా వచ్చేసి మనకు పూజలు, అర్చన, బండి పూజ, తర్వాత అభిషేకాలు, ఇలాంటి పూజలు అనేటివి బోర్డులు పెట్టారనమాట. టైమింగ్స్, వాటి ప్రైజులు, టికెట్ ప్రైజులు అవన్నీ బోర్డు పెట్టారు. మనం గుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా బయటనే వెంటనే దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా లెఫ్ట్లో కనపడతాయి. సో వచ్చిన దారిలో నుంచే బయటకు వెళ్తాం మనం సేమ్. సో ఇలా లెఫ్ట్కి బయటకు వచ్చి లెఫ్ట్కి టర్న్ అయిన తర్వాత ఇక్కడ మనకు శివుడు దర్శనమిస్తాడు. ఎదురుగా కనపడుతుంది శివాలయము. శివాలయంలో మనకు శివలింగము ప్లస్ పార్వతీ పరమేశ్వరులు అండ్ గణపతుల వారి విగ్రహాలు కూడా ఉంటాయి. శివలింగంతో పాటు పార్వతీ పరమేశ్వరుల విగ్రహము, గణపతుల వారి విగ్రహము, ఇలా ముగ్గురు మనకు దర్శనమిస్తారు అక్కడ మనకి. ఇది వచ్చేసి ఇక్కడ మనకు కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అది. సో ఇది గుడి ఎదురుగా ఎదురుగా కనపడుతుంది కదా మనకు శివలింగం, కొంచెం వెనక పార్వతీ పరమేశ్వరుల విగ్రహం, గణపతుల వారి విగ్రహం. దానికి ముందు చిన్నగా చాలా క్యూట్గా నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని కూడా మనం దగ్గర నుంచి చూద్దాం. అలాగే దేవుళ్ళని కూడా, గణపతుల వారిని, శివలింగాన్ని, పార్వతీ పరమేశ్వరుని కూడా మనం దగ్గర నుంచి దర్శించుకుందాం.
చూడండి, నందీశ్వరుల వాళ్ళు చిన్నగా చాలా క్యూట్గా ఉంటాడు. చూడండి ఒకసారి. సో ఇదే లాస్ట్ అనమాట. ఇది ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళడమే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.